భీష్ముని జీవితంలో ఇదొక ప్రత్యేకమైన పార్శ్వం, తండ్రి ఇలా మాట్లాడవలసి రావడం. కాబట్టి ఆయన చెప్తున్నది సత్యమే, నువ్వు ఒక్కడివే కొడుకువి, ఏదైనా జరగరానిది జరిగితే వంశ పరిస్థితి ఏమిటి, రాజ్య పరిస్థితి ఏమిటి, ప్రజల పరిస్థితి ఏమిటి? పైగా ఒక్కడే కొడుకులో ఏ మార్పు అయినా రావచ్చు, ఎవరు చెప్పగలరు? ఎందుకని అంటే అసలు నిజానికి ప్రతీప మహారాజు గారికి ముగ్గురు కుమారులు. పెద్దవాడి పేరు దేవాపి, ఆయన రాజ్యం చెయ్యాలి. కానీ ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కారణం చేత రెండవ వాడైన శంతనుడు రాజ్యం చేశాడు. శంతనుడి తర్వాత పుట్టినటువంటి వాడు బాహ్లికుడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే శంతన మహారాజు గారి యొక్క వంశంలో వచ్చిన వాళ్ళు కదా ధర్మరాజాదులు, కౌరవులు కాబట్టి దుర్యోధనాదులు కూడా. బాహ్లికుడు ధర్మరాజు గారి వైపు కురుక్షేత్రంలో యుద్ధం చేయలే, బాహ్లికుడు దుర్యోధనుడి వైపు యుద్ధం చేశాడు. ఆ ప్రతీపుని యొక్క ముగ్గురు కుమారులలోనే ఒకడు తపస్సు వెళ్ళిపోయాడు, ఒకడు రాజ్యాన్ని స్వీకరించాడు, ఒకడు తరువాతి కాలంలో దుర్యోధన వైపుకి తిరిగిపోయాడు. మనుష్యుల మనసులు ఎప్పుడు ఎలా మారతాయన్న విషయాన్ని ఎవరు నిర్ధారించి చెప్పగలరు? కాబట్టి నీకు తోడుగా కొంతమంది సోదరులు ఉండడం అవసరం. అలా నీకు సోదరులను సృజించకపోతే తర్వాత వచ్చేటటువంటి పరిణామములకు నేను కర్తవ్యాన్ని స్వీకరించవలసి ఉంటుంది. అలా జరగకూడదు కాబట్టి దూరదృష్టితో నీకు సోదరులను ఇవ్వాలని, సంతానమును పొందాలని అపేక్షిస్తున్నాను. జనవినుత అగ్నిహోత్రంబును సంతానమును వేదములు ఎడతెగగా జన ఉత్తమ వంశజులకు అనిరి మహాధర్మ నిపుణులైన మునీంద్రుల్. జనవినుత అని పిలిచాడు. జనుల చేత కీర్తింపబడేటటువంటి వాడా. లోకంలో కొన్ని కొన్ని అర్ధంతరంగా ఆగిపోకూడదు అని కోరుకుంటారు అందరూ కూడా. అది సాధారణంగా ఎక్కడైనా ఉండేటటువంటి నియమం. అలా మధ్యలో ఆగిపోకూడనివేవి అంటే అగ్నిహోత్రంబును, నిత్యాగ్నిహోత్రమని నిజానికి అందరూ చెయ్యాలి. అది నిత్యాగ్నిహోత్రమని ప్రతిరోజు అగ్నిని ఆరాధన చెయ్యాలి. ఆ అగ్నిహోత్రం ఏ కారణం చేత కూడా వంశంలో కొంతకాలం ఆరాధన చేసి కొంతకాలం ఆరాధన చెయ్యకుండా ఉండడం అనేటటువంటిది ఉండదు. ఎందుకని అంటే ప్రత్యేకించి సనాతన ధర్మంలో అగ్నిహోత్రానికి విశేషమైన ప్రాధాన్యం. అసలు అగ్ని సంబంధంతో పుట్టి అగ్ని సంబంధంతో శరీరం పూర్తయిపోతుంది. అగ్ని సంబంధాన్ని వదిలిపెట్టేసే వాళ్ళు ఎవరు అంటే ఒక్క సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు వదిలిపెట్టేస్తారు. అలా వదిలిపెట్టేస్తారు కాబట్టే సన్యాసాశ్రమ స్వీకారం చేసి శరీరాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఎవరు ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క పార్థివ శరీరాన్ని భూమిలో ఉంచి దాని మీద శివలింగాన్ని పెడితే అధిష్టానం అంటారు, దాని మీద తులసి కోట పెడితే బృందావనం అంటారు. తప్ప అగ్ని సంబంధం ఉంచుకుని శరీరం వదిలిపెట్టిన వాళ్ళు, అంటే వంట చేయించుకుని తిన్నవాళ్ళు, యజ్ఞయాగాది క్రతువులు చేసేవారు, వీళ్ళందరూ అగ్ని ఆరాధకుల కిందకే వస్తారు. వంట చేయించుకు తింటే ఎలా అవుతుందండి అంటారేమో. వంట చేయించుకు తిన్న తర్వాత యథార్థానికి అగ్నిహోత్రం నుంచి అన్నాన్ని దింపి వదిలేయకూడదు. అమంత్రకంగా ఆ ఇంటి ఇల్లాలు ఏం చేస్తుందంటే కొద్దిగా నెయ్యేసినటువంటి 4 మెతుకులు తీసి పొయ్యిలో వేసి మిగిలిన అన్నాన్ని వడ్డిస్తుంది భర్త గారికి. కాబట్టి అగ్ని ఆరాధనం అనేటటువంటిది వైదికంగా వస్తున్నటువంటి ఒక గొప్ప ఆచారం. ఎందుచేత అంటే శ్రియమిచ్చేత్ హుతాశన అని, శ్రియం అనబడేటటువంటిది అగ్ని చేత ఇవ్వబడుతుంది అని. శ్రియం అన్న మాటకు అర్థం ఏమిటంటే కేవలం ఐశ్వర్యము కాదు. శ్రియం అంటే ఒక గొప్ప శక్తి. ఏమిటా శక్తి అంటారేమో. మీకు తేలికగా అర్థం అవడానికి నేను ఇంకొక మాట చెప్తే మీకు అర్థమవుతుంది. ప్రియం, శ్రియం అని రెండు మాటలు. ఎన్నో సంకల్పాలు మనసులోంచి వస్తుంటాయి. మనసు నిద్రపోయే పర్యంతం, అంటే ఆత్మలోకి వెళ్ళిపోయి సుషుప్తిలోకి చేరే పర్యంతం, అది సంకల్ప వికల్ప సంఘాతం మనసు. అందుకని సూక్ష్మ శరీరం. నా మనసు చూపించండి అంటే ఎవరు చూపించలేరు. నెగడు అంటే ఓ మంట వెలుగుతోందనుకోండి, దాని దగ్గరికి వెళ్ళి కర్ర పెట్టి పొడిచారనుకోండి, అందులోంచి నిప్పు రవ్వలు రేగుతాయి. అలా మనసు పైకి వచ్చిన దగ్గర నుంచి, మేల్కొన్న దగ్గర నుంచి అనేక ఆలోచనలు చెప్తూ ఉంటుంది, విడిచిపెడుతూ ఉంటుంది, చెప్తూ ఉంటుంది, విడిచిపెడుతూ ఉంటుంది. దానికి అదే పని. అందుకే మనసు అనగా ఏమి అంటే వేదాంతమునందు సంకల్ప వికల్ప సంఘాతము అని పిలుస్తారు. ఇటువంటి మనసుకి నియతి ఏం ఉండదు. ఇది మనం కోరచ్చా, ఇది మనం కోరకూడదా, దానికి ఏం ఉండదు. అదో చంటి పిల్లాడి లాంటిది. అది ధర్మాన్ని వదిలిపెట్టేసి కోరుతుంది, ధర్మాంతో కూడుకున్నవి కోరుకుంటుంది. కొన్ని కొన్ని కంటికి నచ్చాయి కదా అని కోరుకోకూడదు. నా ఎదురుగుండా ఏదో ఎవరో ఒక మంచి హారం పెట్టుకున్నారనుకోండి, ఆ హారం జారిపోతే బాగుండు నేను అట్టుకుపోదాం అనుకోకూడదు. అది దుర్మార్గపు బుద్ధి కదా, అటువంటి ఆలోచన రాకూడదు. కానీ మనసు చెప్తుంది, అలా ఎన్నైనా చెప్తుంది. మనసులోంచి వచ్చేటటువంటివి ఏవి ఆలోచన లేకుండా ఇది అనుభవిస్తే నాకు సంతోషంగా ఉంటుందని అనుభవించడం మొదలు పెడితే ప్రియం, దానికి కట్టుబడిపోయాడు మనోస్థాయిలో. కాదు, మనసు చెప్పిన ఆలోచనని ఒక చట్రంలోకి పెడతాడు. ఏమిటా చట్రం అంటే ధర్మచట్రం. ఇది నేను తీర్చుకోవచ్చా ఓ ప్రశ్న వేసుకుంటుంటాడు ఎప్పుడు. లోపల నుంచి అంతరాత్మ ఒకటి ఉంటుంది కదా, నువ్వు తీర్చుకోవచ్చు, అందులో దోషం ఏముంది అని అందనుకోండి, అది తీర్చుకుంటాడు. అప్పుడు శ్రియం.
ధర్మచట్రంలోకి ఇమిడితే తీర్చుకుంటే శ్రియం, ధర్మచట్రంలోకి ఇమడకపోయినా తన తృప్తి కొరకు తీర్చేసుకుంటే ప్రియం. ప్రియంకి శ్రియంకి సమాజము యొక్క అభ్యున్నతంతా ఉంటుంది. మీరు బాగా పట్టుకున్నారో లేదు, నా మనసుకి తోచింది కదా అని నేను అన్నీ అనుభవించడం మొదలెట్టాను అనుకోండి, అందులో సమాజం పాడైపోవడం ఉంటుంది. నేను బాగుపడినట్టు కనపడినా సమాజము సర్వనాశనమైపోవడం అంతలోనే ఉంటుంది. నిగ్రహించుకుని ధర్మచట్రంలో ఇమిడితేనే తీర్చుకుంటున్నాను అనుకోండి, నా భద్రతతో పాటు సమాజ భద్రత కూడా ఇముడుతుంది. ఆ నిగ్రహ శక్తి ధర్మచట్రంలో ఇమిడితే తప్ప దీన్ని నేను అనుభవించను అనగలిగిన శక్తి దేని వలన వస్తుంది అంటే అగ్ని ఆరాధనము చేత వస్తుంది అని శాస్త్రవాక్కు. అందుకని శ్రియమిచ్చేత్ హుతాశన. అందుకని అగ్ని ఆరాధనము తెగిపోకూడదు, మధ్యలో అగ్ని ఆరాధనము జరుగుతూ ఉండాలి అని. అటువంటి అగ్ని ఆరాధనాన్ని మధ్యలో విడిచిపెడితే శ్రియం పోగొట్టుకున్నవాడు అవుతున్నాడు కదా, ప్రియంకి వశపడుతున్నాడు కదా. దాని వలన కీర్తి ప్రతిష్టలు వంశంలో ఎలా నిలబడతాయి? ధర్మాత్ముడైన వాడు ఎవరు ఉంటాడో, ధార్మికుడు ఎవరు ఉంటాడో వాడు యశోవిరాజితుడు అవుతాడు. శంతన మహారాజు గారి గురించి, భారతం గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? ధర్మం పట్టుకున్న వాడు ఎలా వర్ధిల్లాడో తెలుసుకోవడానికి, అంతే కదా. కాబట్టి జన వినుత అగ్నిహోత్రంబును సంతానమును, సంతానము నాకు వద్దు అన్న మాట అనడానికి వీలు లేదు. ఎందుచేత అంటే గృహస్థాశ్రమ స్వీకారం ఎందుకు చేస్తారు అంటే ధార్మికమైనటువంటి సంతానమును పొందుట కొరకు. కామము ధర్మము చేత ముడిపడిపోతే అందులోంచి అర్థము ప్రభవిస్తుంది. ధర్మార్థ కామ మోక్షములు కదా పురుషార్థములు. కామము ధర్మముతో ముడిపడిపోవాలి. ఒక వయసు వచ్చిన తరువాత మనసు నుండి కామము పొటమరిస్తుంది, కానీ అది ధర్మముతో ముడిపడాలి. ధర్మంతో ముడిపడడం అంటే ధర్మపత్నిని స్వీకరిస్తాడు. అందుకే కామపత్ని అన్న మాట లేదు. భార్య వైదికంగా ఆ మాట వాడరు. ధర్మపత్ని సమేతస్య అంటారు. ఆమె నా ధర్మమునకంతటికీ కూడా ఆలంబనం. కామము ధర్మము చేత ముడిపడిందనుకోండి, అందులోంచి అర్థం వస్తుంది. అర్థం అంటే డబ్బు కాదు. అర్థమన్న మాటకు అర్థం ఏమిటంటే సమస్త సుఖములకు ఆలవాలమైనటువంటి వస్తు సంచయం ఏది ఉంటుందో దాన్ని అర్థం అంటారు. మనిషి సంతోషంగా సుఖంగా జీవించడానికి పనికొచ్చేవి ఏ ఉంటాయో అవన్నీ అర్థమే. నేను మీ అందరికీ వినపడేటట్టు గట్టిగా మాట్లాడక్కర్లేకుండా దీన్ని వాడుతున్నాను అనుకోండి, ఇది అర్థం. నేను హాయిగా కూర్చోవడానికి ఓ కుర్చీలో కూర్చున్నాను అనుకోండి, ఇది అర్థం. ఇవన్నీ అర్థమే, నా సుఖమునకు యోగ్యమైనటువంటి వస్తు సంచయము.
ధర్మము కామముతో ముడిపడితే అర్థము ప్రభవిస్తుంది. ఎలా? కొడుకుగా కూతురుగా అర్ధరూపంలో వస్తారు. ఇప్పుడు ఆ కొడుకుని చూసి సంతోషం, కూతుర్ని చూసి సంతోషం. ఆ కూతుర్ని కన్యాదానం చేశాడు. దశ పూర్వేషాం దశాపరేషాం, 10 తరాల ముందు 10 తరాల వెనక తనతో కలిపి 21 తరాలు తరిస్తున్నాయి. ఆడపిల్ల పుట్టి మగపిల్లవాడు పుట్టాడు, వంశం నిలబడింది. కాబట్టి ధార్మికమైన సంతానము నాకు వద్దు అన్న మాటలో కామము విచ్చలవిడితనాన్ని పొందడానికి అవకాశం ఉంది. ఒకటి. రెండు, ఎక్కడో ఎవరో మహాత్ములుంటారు, పుట్టుకతోటే అసలు కామము వైపుకి మనసు వెళ్ళనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కారణజన్ములు. శంకరాచార్యుల వారు, శుకబ్రహ్మ, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఇటువంటి వాళ్ళు. వాళ్ళు కోట్ల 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 మందిలో ఎవరో ఒకరుంటారు తప్ప అటువంటి వాళ్ళని చూసి అందరూ అలా ఉందామనుకోవడం కోట బయటికి వచ్చి యుద్ధం చేయడం, గృహస్థాశ్రమంలో ఉండడం కోటలో ఉండి యుద్ధం చేయడం. ఇంక ఇంతకన్నా నేను వివరంగా మాట్లాడక్కర్లేదు, మీరు ప్రాజ్ఞులు పట్టుకోగలరు. కాబట్టి సంతానము ఇక్కడితో ఆగిపోతే బావుండు, వంశం ఆగిపోవాలని ఎవరు కోరుకుంటారు? ఎవరు కోరుకోరు. వంశము వర్ధిల్లాలని ఎవరైనా కోరుకుంటాడు. తన కళ్ళ ముందు కొడుకులు కలగాలి, కూతుళ్ళు పుట్టాలి, తన కళ్ళ ముందు మనవలు పుట్టాలి, ముని మనవలు పుట్టాలి, వంశం ఆచంద్రతారార్కం పెరగాలని సంతానమును వేదములు ధర్మమునకంతటికీ ప్రమాణమైనటువంటి వేదము లుప్తమైపోయిందనుకోండి, అసలు ధర్మం చెప్పడం ఎలా కుదురుతుంది? కుదరదు. అందుకే ఏది ప్రమాణమో ఆ ప్రమాణమును రక్షిస్తూ ఉండాలి ఇప్పుడు కూడా. అందుకే అసలు ప్రమాణమైనటువంటి విషయం ఏది ఉంటుందో దాన్ని రక్షించలేకపోయారనుకోండి, మీరు ఆ స్థాయిలో విఫలమైపోయినట్టు లెక్క. మీరు బాగా పట్టుకున్నారో లేదో, ఇప్పుడు ఓ ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంట్లో కనీసంలో కనీసం మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాతగారు, మా ముత్తాతగారు ఏం చేసేవారు, మా ముత్తాతగారు ఎంత గౌరవంగా బ్రతికారు, వారు ఏ త్యాగాలు చేశారు, వారి జీవితం ఎలా గడిచింది, మా తాతగారు ఎలా బ్రతికారు, మా నాన్నగారు ఎలా బ్రతికారు, మా అమ్మగారు ఎలా జీవించారు, మా నాయనమ్మగారు ఎలా ఉండేవారు, ఇవి కనీసం ఓ 3 తరాల గురించి అయినా తెలిసి ఉండాలి. అలాగే తాను ఏది చేస్తున్నాడు అన్న విషయం, దేన్ని ఆధారం చేసి చేస్తున్నాడు అన్న విషయంలో చెప్పగలిగినటువంటి గ్రంథం ఒకటి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గారిని చూశారు. ఆయన ఎప్పుడు మీటింగ్కి వెళ్ళినా నేను ఆయనతో తరచుగా కొన్ని సమావేశాల్లో పాల్గొనే అవకాశం కలిగింది. ఒకప్పుడు ఒక సందర్భంలో అలా వెళ్ళేవాడిని. వెళితే ఆయన దేనికైనా సరే ఇది ఇలా చెయ్యొచ్చా అని ఒక ప్రతిపాదన వస్తే ఒక్క 5 నిమిషాలు ఆగండి అని వెంటనే ఆ సంస్థకి సంబంధించిన చట్టాన్ని టకటకా తిప్పి చూసి ఇది కుదరదండి, మనం చేయకూడదు, అనుమతించదు చట్టం అనేవారు.
ఇది మనం చెయ్యొచ్చు, చట్టం అనుమతిస్తుంది. అది ప్రమాణము తెలిసి ఉండాలి. ఆ ప్రమాణము తెలియలేదనుకోండి ఉల్లంఘనం జరుగుతుంది, క్షమాపణ చెప్పాలి. ప్రమాణమునకు కట్టుబడ్డాడు అనుకోండి, నేను చేసినది సత్యమే నిలబడగలుగుతాడు, ఊంచుకుంటాడు. అందుకే అసలు ప్రమాణమే తెలియకపోతే ఇంక నువ్వేం చేస్తావు, ఎలా చేస్తావు? బ్రతకడానికి, బ్రతుకు సార్థక్యం పొందడానికి, ధర్మం తెలియడానికి ప్రమాణము వేదము. ఆ వేదము లుప్తమైపోతే ఎలా? అందుకని వేదాన్ని కాపాడుకోవాలి. అందుకే వేదం చదువుకోవాలి అథవా వేదం వినాలి. వేదం చదువుకోకపోతే వేదంతో సమానమైన రామాయణ భారత భాగవతాలైనా చదువుకోవాలి. కాబట్టి వేదములు ఎప్పుడు ఎడతెగగా జనదుత్తమ వంశజులకుననిరి. ఉత్తమమైన వంశాల్లో ఉన్నవాళ్ళు, ఉత్తమమైన వంశంలో ఉన్నవాళ్ళు అంటే ఉత్తములైన వాళ్ళు అని దాని అర్థం. ఈ మూడు మధ్యలో ఆగిపోవాలని కోరుకోకూడదు. అగ్నిహోత్రము, వంశము, వేదము, ఇవి మూడు నిరంతరంగా ఉండాలి. కాబట్టి నేను సంతానాన్ని పొందాలనుకుంటున్నాను. అయితే నాన్నగారు నేనున్నాను కదా, నా వలన సంతానం కలుగుతుంది కదా, మీకు మనవలు పుడతారు కదా అంటావేమో. నీ వస్త్రశస్త్ర విద్యాకోవిదుడవు, రణములందు క్రూరుడవు, అరి విద్రావణ సాహసికుండవు, కావున నీ యునికి నమ్మగా నేరనెదన్. నాయనా నేనున్నాను కదా నాన్నగారు, మీకు ఈ కోరిక ఎందుకు వచ్చింది, మీరెందుకు సంతానాన్ని పొందడం, నాకు వివాహం చేయండి, నేను సంతానాన్ని పొందుతానుగా. అప్పుడు అనేక మంది మనవలు ఉంటే ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగినా మనవలు ఉన్నారుగా, వంశం నిలబడిందిగా, మీరే సంతానాన్ని పొందవలసిన అవసరం ఏంటి? అంటే మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, సత్యవతీదేవి ఎందు అనురక్తులయ్యారు కాబట్టి దాన్ని సమర్థించుకోవడానికి ఇలా చెప్తున్నారా అంటాడేమో దేవవ్రతుడని ఇంకొక మాట చెప్తున్నాడు. నీ వస్త్రశస్త్ర విద్యా కోవిదుడవు, నీకు అస్త్ర విద్య శస్త్ర విద్య రెండూ బాగా తెలుసు. మీకు ఇత పూర్వం ఎన్నో పర్యాయాలు నేను చెప్పా. అస్త్రం అంటే అభిమంత్రిస్తారు, శస్త్రం అంటే చేత్తో వాడతారు, ఓ కత్తి, గద, శూలము ఇటువంటివి. ఈ అస్త్ర విద్య శస్త్ర విద్య నీకు బాగా తెలుసు. అంతేకాదు రణములందు క్రూరుడవు, యుద్ధమే వచ్చిందా ఇక ముందు వెనక చూడవు, పరమక్రౌర్యంతో ఎవరి తలకాయైనా తీసేస్తావు, అంత దూకుడుగా యుద్ధం చేస్తావు. అరివిద్రావణ సాహసికుండవు, యుద్ధం చేసేటప్పుడు అయ్యి బాబోయ్ నేను ఒక్కడే కొడుకుని మా నాన్నగారికి అని నీకేం జ్ఞాపకం ఉండదు, మహాసాహసంతో యుద్ధం చేస్తావు. అప్పుడు ఏమో ఏం జరుగుతుందో, యుద్ధం రాదని నమ్మకం ఏమిటి? యుద్ధం వచ్చాక వృద్ధుడైన నన్ను పంపించి నువ్వు ఇంట్లో కూర్చుంటావా? నువ్వు వెళ్ళాలిగా మరి యవ్వనంలో ఉన్నవాడివి. అప్పుడు వెళ్ళిన తరువాత ఈ లక్షణాలు ఉన్నవాడివి కాబట్టి తెగించి వెళ్ళినప్పుడు ఏదైనా జరిగితే, ఏదైనా అన్న మాటకు అర్థం మీకు అర్థమవుతోందిగా. అప్పుడు వంశం ఏమైపోవాలి? వృద్ధాప్యంలో ఉన్న నేనేమైపోవాలి?
కాబట్టి కావున నీ యునికి నమ్మగా నేరనెదన్. కాబట్టి నీ ఉనికి, నువ్వు ఉన్నావు అన్నది ఎప్పుడూ ఉంటుంది అని నమ్మడం నాకు కష్టం. ఇది అప్రియమే ఈ మాట చెప్పడం. కానీ మీరు ఒక్కటి ఆలోచించండి, ఇందులో ప్రధానంగా శంతన మహారాజు గారు చెప్తున్నటువంటి సందేశం అంతా, కొడుక్కి చెప్తున్న మాట అంతా ఎటువైపుకి ఒరిగిపోతోంది. నువ్వు ఒక్కడివే సంతానం కాబట్టి నేను అంగీకరించలేను, కాబట్టి నీకు సోదరులు ఉండాలి, నీకు సోదరులు ఉండాలి, ఇది కదా చెప్తున్నాడు. కానీ మీరు ఇంకొక కోణం ఆలోచించండి. అంత తాపత్రయం ఉన్నవాడు ఈ దేవవ్రతుడికి పెళ్లి చేసేస్తే అయిపోలా? దేవవ్రతుడికి పెళ్లి చేస్తే దేవవ్రతుడికి సంతానం కలగదు, సంతానం కలిగితే వంశం నిలబడలా. మరి దేనికి భయపడుతున్నాడు శంతన మహారాజు అంటే, ఆయన దేనికి భయపడుతున్నాడో అది నోటితో చెప్పకపోయినా అది దేవవ్రతుడికి అర్థమైంది, శంతన మహారాజు గారికి అర్థమైంది. కొన్ని కొన్ని విషయాలు ఏం చేస్తారంటే స్పష్టంగా నోటితో అనలేని ఉంటాయి. ఆ నోటితో అనలేనివి అనలేక అర్థం చేసుకునేటట్టు చెప్తారు ధార్మికంగా. అది మాట్లాడడంలో ఉండే సొబగు. ఏమిటి ఇక్కడ గొప్ప ఇబ్బంది అంటే, గంగమ్మ దేవవ్రతుణ్ణి తీసుకొచ్చి శంతన మహారాజు గారికి అప్పచెప్తున్నప్పుడు ఒక మాట చెప్పింది. ఇతను వసువు, వసువులలో 8వ వాడు. వశిష్ఠుని యొక్క శాపకారణంగా భూమి మీదకొచ్చాడు. ఇతను దీర్ఘాయుష్మంతుడు, సకల శాస్త్ర విశారదుడు, కానీ ఇతనికి సంతానం ఉండదు అని చెప్పింది. అది శాపంలో అంతర్భాగం. ఇతనికి సంతానం ఉండదు. ఇతను తండ్రి సుఖం కోసం త్యాగం చేస్తాడు, స్త్రీభోగాన్ని కాంచనాన్ని కూడా త్యాగం చేసేస్తాడు. కాబట్టి ఇతను సంతానమును పొందడు అని చెప్పింది. అది వశిష్ఠ వాక్ అయినప్పుడు ఈ పిల్లవాడికి సంతానం కలిగేటటువంటి అవకాశం లేదు. ఆ అవకాశం లేనప్పుడు ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే 100 సంవత్సరముల తర్వాత శంతన మహారాజు గారి వంశం అంతరించిపోతుంది. ఎందుకంటే ఇక దేవవ్రతుని తర్వాత వంశం ఉంటుందని నమ్మకం లేదు. తన వైపు నుంచి కుమారులను పొందుతాడు, వంశం పెరుగుతుందన్న నమ్మకం ఇక లేదు, ఖచ్చితంగా లేదు. ఎందుకని అంటే గంగమ్మ ఆ మాట చెప్పేసింది. మీరందరూ ఒకటికి 10 మాటలు విన్నారు, వశిష్ఠుడి శాపం అలాగే ఉంది, నీవు సంతానమును పొందవు అన్నాడు. కాబట్టి ఇప్పుడు వంశం ఎలా నిలబడుతుంది? వంశము నిలబడకపోతే వ్యక్తిగతంగా తాను దోషం చేసిన వాడు అవుతాడు ఆలోచించనందుకు. రెండు, రాజ్యం ఏమైపోతుంది? రాజ్యంలో ప్రజలు ఏమైపోతారు? తాను ఆలోచించకపోతే రేపు ఉత్తమ వంశ సంజాతుడైనటువంటి ధార్మికుడు రాజ్య పరిపాలన చేయకుండా ఒక అధర్మాత్ముడు సింహాసనంలో కూర్చుని ప్రజల్ని పీడించి పరిపాలన చేస్తే తద్దోషం శంతన మహారాజు గారిని కట్టి కొడపదా? తన వరకు చూసుకుంటే సరిపోతుందా?
అందుకని తన తర్వాత కూడా వంశం కొనసాగడానికి అవకాశం కలగాలి అంటే తాను సంతానమును పొంది తీరాలి. ఇది అర్థం చేసుకోలేడా దేవవ్రతుడు? ఇక్కడ వరకు చెప్తే ఓ నాన్నగారి మనసులో ఈ క్లేశం ఉందన్నమాట. అమ్మ చెప్పింది నన్ను అప్పచెప్తున్నారు, అక్కడే ఉన్నాడుగా, చేయి పట్టుకు తీసుకొచ్చింది అని చెప్పారుగా. చెయ్యి పట్టుకు తీసుకొచ్చి చెప్తున్నప్పుడు పిల్లాడు అలా పక్కకెళ్ళి నేను నాన్నగారితో ఓ విషయం చెప్పాలని పంపించిందని చెప్పారా? భారతంలో లేదుగా. అక్కడ పిల్లవాడు ఉండగానే చెప్పింది ఈ మాట. కాబట్టి ఆయనకి తెలుసు తనకి సంతానం కలగదని. తనకి సంతానం కలగదని తెలిసిన తరువాత రాజ్య సంక్షేమాన్ని కాంక్షించే ఉత్తమ క్షత్రియుడైన వాడు తండ్రి యొక్క కోరిక నెరవేరి ఆయనకి ఇంకా సంతానం కలగాలని ఎందుకు కోరుకోడు? ఖచ్చితంగా కోరుకుంటాడు, ధార్మికుడు కనుక, సర్వశాస్త్ర పారంగతుడు కనుక, విశాల హృదయంతో దాన్ని అర్థం చేసుకోగలడు. అది అక్కడ పీఠముడి. అందుకు ప్రతిపాదించాడు శంతను మహారాజు, అంగీకరించాడు. కానీ ఇది ఇవాళ రావలసిన ఆలోచన కాదుగా, ఎప్పుడో రావాలిగా, నన్నప్ప చెప్పినప్పుడే రావాలిగా. మరి ఇంతకాలం నాన్నగారు చాలా సంతోషంగా నన్ను చూసుకుంటూ కాలం గడిపేశారు. అప్పటికి 4 సంవత్సరముల పైచిలుకు అయిపోయింది. మరి ఇప్పుడు నాన్నగారికి కొత్తగా ఈ ఆలోచన రావడం ఏమిటి? ఇప్పుడు చింత పట్టుకోవడం ఏమిటి అంటే, ఇలా చింతలోకి వెళ్ళి నాన్నగారు సభకి ముఖం చాటేసి రాజ్య పరిపాలన పట్టించుకోవడం మాని ఎన్ని రోజులైంది? వెనక్కి వెళ్ళాడు. వెళ్ళి మంత్రులను, పెద్దలను, హితులను, పురోహితులను రావించి వాళ్ళందరితో సంప్రదించాడు. ఎక్కడికి వెళ్ళాడు, ఏమైంది కనుక్కున్నాడు.